కోడలు పిచ్చుక మ్యాగీ చేస్తుండగా అత్తకాకి కిచెన్లోకి వచ్చింది. ఏం కోడలు పిచ్చుక, ఏం వంట చేస్తున్నావు? మ్యాగీ చేస్తున్నానత్తయ్య. నీకు ఈ మ్యాగీ పిచ్చేంటి కోడలా? నాకు మ్యాగీ అంటే చాలా ఇష్టం అత్తయ్య. నాకు సంతోషం వచ్చినా మ్యాగీ తింటాను, బాధ కలిగినా మ్యాగీ తింటాను. అలాగే వర్షం పడినా, ఎండ కాసినా, చలి పెట్టినా మ్యాగీయే తింటాను. ఆపుతావా కోడలా నీ మ్యాగీ పురాణం? ఆపేశానత్తయ్య. నేను మ్యాగీ తినలేను కోడలా, నాకు ఇష్టమైన పప్పుచారు చేయి. అత్తయ్య, రెండు రోజులకొకసారి పప్పుచారు తినడం అంత మంచిది కాదు. వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి బాగుంటుంది. ఈ పూట ఆవకాయ పచ్చడి వేసుకొని తినండి. రాత్రికి ఏమైనా కూరగాయలు తీసుకొస్తాను. కూరగాయలు లేవని చెప్తే కూరగాయలు అమ్ముకుంటూ జీవించే పావురం దగ్గర తీసుకునేదాన్ని కదా కోడలా. ఇంటి పనిలో పడి మర్చిపోయానత్తయ్య. ఇక నుంచి ముందే చెప్తాను, పావురం దగ్గరే కూరగాయలు తీసుకుందాం అని పైకి చెప్పి తనలో తను, నాకు తెలుసత్తయ్యా, నేను కూరగాయలు అయిపోయాయని చెప్పగానే ఆ పావురానికి ఫోన్ చేస్తావు, అది కూరగాయలు తీసుకొని వస్తుంది. అప్పుడు బయట మ్యాగీ తినాలనే నా కోరిక ఎలా తీరుతుంది చెప్పండి. అందుకే నేను కూరగాయలు అయిపోయిన సంగతి చెప్పలేదు అని అనుకుంది. సరే కోడలా, వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడేసుకురా. మీరు వెళ్ళి కూర్చోండి అత్తయ్య, మీరు చెప్పినట్టుగా వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసి తీసుకొస్తాను అని చెప్పగానే అత్తకాకి కిచెన్లో నుంచి వెళ్ళిపోయింది. కోడలు పిచ్చుక మ్యాగీ చేస్తూ ఉంటుంది. అత్తకాకి టీవీ చూస్తూ కోడలు పిచ్చుక తీసుకొచ్చే అన్నం ఆవకాయ పచ్చడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా పది నిమిషాలు గడిచాయి. కోడలు పిచ్చుక అన్నం ఆవకాయ తీసుకురాలేదు. ఇదేమిటి, వేడివేడి అన్నం ఆవకాయ తీసుకొస్తానని చెప్పిన కోడలు పది నిమిషాలు గడిచినా తీసుకురావడం లేదు. అంటే కోడలుకున్న మ్యాగీ పిచ్చితో నాకు అన్నం పెట్టాలనే విషయం మర్చిపోయింది. దీంతో వేగడం నా వల్ల అయ్యేలా లేదు. కొడుకొచ్చిన తర్వాత చెప్తాను అనుకుని కోపంగా కిచెన్లోకి వచ్చింది. కోడలు పిచ్చుక కమ్మగా మ్యాగీ చేసుకొని హాయిగా తింటూ ఉంటుంది. ఆహా, జీవితంలో మ్యాగీ ఉంటే నాకింకేమీ వద్దు. సరే కోడలా, రాత్రికి నా కొడుకు వస్తాడు కదా, ఇదే విషయాన్ని చెప్పి నిన్ను మీ పుట్టింటికి పంపిస్తాను, సరేనా అని కోపంగా అత్తకాకి అనగానే కోడలు పిచ్చుక మ్యాగీ తినడం ఆపేసి అత్తకాకిని చూసింది. అప్పుడు పిచ్చుక కోడలికి అన్నం ఆవకాయ గుర్తుకొచ్చింది. తనలో తను, షిట్, అత్తయ్యకి ఆవకాయతో అన్నం పెట్టడం మర్చిపోయాను, పెట్టేస్తే ఓ పని అయిపోయేది, ఇప్పుడు మనకి బెదిరింపు ఉండేది కాదు అనుకుంటూ అత్తకాకిని చూసింది. కోడలా, నన్ను చూడ్డం మానేసి వేడివేడి అన్నంలో ఆవకాయ వేసివ్వు, నేను తీసుకెళ్ళి తింటాను. అయ్యో అత్తయ్య, మీరెవరు? ఎవరిని కోడలా నేను? మా ఆయనకి అమ్మగారు, ఈ ఇంటికి యజమానురాలు, ప్రాణంగా ప్రేమించే మామగారి భార్యామణి గారు. కోడలా, నీ బ్యాండ్ మేళం ఆపు, నేనే అన్నం ఆవకాయ పెట్టుకొని వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం ఇష్టంగా చేసుకున్న మ్యాగీ సంతోషంగా తింటూ ఉండు, సరేనా?
అత్తయ్య చెబితే సరే అని పిచ్చుక కోడలు మురిపెంగా చెప్పింది. అత్తకాకి ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకుని ఆవకాయ పచ్చడి వేసుకుంది. కోడలు వచ్చిన తర్వాత నచ్చిన వంటలు చేసుకొని తినొచ్చని నేను అనుకుంటే కోడలు మాత్రం రివర్స్ చేసి తనకిష్టమైన మ్యాగీని చేసుకుంటూ ఇలా ఒక్కొక్క పూట ఏదో ఫుడ్ పెడుతోంది. అయినా కొడుకు కోసం తప్పదు అనుకుని అన్నం ఆవకాయ ప్లేట్ని తీసుకొని వెళ్ళిపోయింది. పిచ్చుక కోడలు మాత్రం తనకిష్టమైన మ్యాగీ చేసుకొని సంతోషంగా తింటూ ఉంటుంది. రెండు రోజుల తర్వాత అత్తకాకి కిచెన్లోకి వచ్చింది. కిచెన్ మొత్తం శుభ్రంగా లేదనిపించింది. కోడలా, ఓ పిచ్చుక కోడలా అంటూ పిచ్చుక కోడల్ని పిలిచింది. మ్యాగీ తింటూ పిచ్చుక కోడలు వచ్చింది. కోడలు పిచ్చుక మ్యాగీ తినడం చూసి కోపం వచ్చింది. ముందుగా ఆ మ్యాగీ తినడం ఆపే. మీరు తినడం మొదలు పెడతారా అత్తయ్యా? అత్తకాకి కోపంగా చూసింది. నా దగ్గర ఉన్న మ్యాగీ వద్దత్తయ్యా, నేను ఎంగిలి చేశాను, మీకోసం వేరే మ్యాగీ చేసిస్తాను, రెండు ప్యాకెట్స్ కలిపి చేస్తాను. ఎప్పుడు చూడు మ్యాగీ తినడమే కాదే, అప్పుడప్పుడు వంటగదిని కూడా చూస్తుండాలి, శుభ్రం చేస్తుండాలి. రెండూ చేస్తున్నా అత్తయ్యా. అందుకేనా కిచెన్ మొత్తం నీ ముఖంలా ఉంది? చాలా thanks అత్తయ్యా, కిచెన్ కూడా నాలాగా అందంగా ఉందని చెప్పారు. నేనెంత అందంగా ఉంటానో కిచెన్ కూడా అలాగే ఉంచుతాను. కిచెన్ని చూస్తుంటేనే అర్థమవుతోంది కోడలా, నీ ముఖం కిచెన్ రెండు ఒకేలా ఉన్నాయని అని అత్తకాకి వేటకారంగా అనగానే అర్థం చేసుకుని కోడలు పిచ్చుక కిచెన్ని పరీక్షగా చూసింది. అంతా దుమ్ము ధూళి ఉంది. గ్యాస్ స్టవ్ దగ్గర అంతా ఆయిల్గా ఉంటుంది. పిచ్చుక కోడలికి నచ్చలేదు. అత్తయ్య, ఒక అరగంట టైం ఇవ్వండి. అరగంటలో ఏం చేస్తావు కోడలా? ఏం చేస్తానో మీకు చెప్తానత్తయ్య, చేసి చూపిస్తాను. మీరు ఒక అరగంట కిచెన్ని నాకు అప్పగించండి. నేను పిలిచిన తర్వాత కిచెన్లోకి రండి, అప్పుడు చూసి చెప్పండి. ఇప్పుడు వెళ్ళండి అని కోడలు పిచ్చుక చెప్పగానే అత్తకాకి ఏం మాట్లాడకుండా బయటకొచ్చి ఇంటిపైన వాలింది. అరగంటలో కోడలు కిచెన్ని ఏం చేయాలని చూస్తుందో నా బుర్రకు తట్టడం లేదు. అయినా అరగంట టైం చెప్పింది కదా, అప్పటి వరకు ఎదురు చూడాలి, తప్పదు అనుకుంటూ దిక్కులు చూస్తుంటే పోతుంది. కోడలు పిచ్చుక ఒక పెద్ద సంచిలో ఉన్న మ్యాగీ కవర్స్ని కిచెన్లో ఓపెన్ చేసింది. ఈ మ్యాగీ కవర్స్తో కిచెన్ మొత్తాన్ని డెకరేట్ చేస్తాను అని మ్యాగీ కవర్స్తో డెకరేట్ చేయడం మొదలుపెట్టింది. అలా అరగంట గడిచింది. అత్తకాకి కిచెన్లోకి వచ్చింది. కిచెన్ మొత్తం మ్యాగీ కవర్స్తో డెకరేట్ చేసి ఉండటం చూసి షాక్ అయింది. అత్తయ్య, ఇప్పుడు చెప్పండి, మన కిచెన్ ఎలా ఉంది? కలర్ఫుల్ మ్యాగీతో కలర్గా ఉంది పిచ్చుక కోడలా. చాలా thanks అత్తయ్య. ఈ సంతోష సమయంలో మీకోసం రెండు ప్యాకెట్స్ వేసి మ్యాగీ చేస్తాను, మీరు ఖచ్చితంగా తినాలత్తయ్యా. తప్పదు కదా కోడలా. అలా అత్త కోడళ్ళు కాకి పిచ్చుక మ్యాగీ తింటూ సంతోషంగా ఉన్నాయి.
ఇంట్లోని రైస్ సంచులను చూస్తున్న భార్య పిచ్చుక దగ్గరికి భర్త కాకి వచ్చి, నేనెంత చెప్పినా వినకుండా ఇన్ని రైస్ సంచుల్ని ఇంట్లో పెట్టుకున్నావు, వీటితో ఏం చేద్దామని అనుకుంటున్నావు చెప్పు? ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను బావా. రైస్తో ఏం వ్యాపారం చేస్తావు పిచ్చుక? ఏదైనా వ్యాపారం చేద్దామనే ఆలోచన మాత్రమే ఉంది బావా. ఆ వ్యాపారం ఏమిటనేది మాత్రం ఇంకా ఆలోచన చేయలేదు. ఇంతవరకు నాకు ఎలాంటి ఐడియా రాలేదు, ప్రస్తుతానికి కూడా లేదు. నువ్విలా మాట్లాడడం మాత్రం బాగుందా పిచ్చుక? నేనేమైనా అంటే ముక్కు మీదనే కోపం ఉంటుంది అంటావు. నువ్వు మాత్రం తలా తోక లేకుండా పనులు చేసుకుంటూ పోతావు. ఇప్పుడు కూడా అంటున్నాను కదా బావా, తమరికి ముక్కు మీదనే కోపమని. వ్యాపారం చేయాలనుకోవడం తప్పు కాదు కదా బావా. వ్యాపారం చేయడం తప్పని నేను అనడం లేదు పిచ్చుక, కానీ ఎలాంటి వ్యాపారం చేయాలో కూడా ఐడియా ఉండాలి కదా పిచ్చుక. అదే ఆలోచన చేస్తున్నాను బావా. కొంత సమయం ఇవ్వు. ఇప్పుడే కదా వ్యాపారం చేయాలనే ఆలోచన వచ్చింది. మరి కొంత సమయం తీసుకొని ఆలోచిస్తా. రైస్తో ఎలాంటి వ్యాపారం చేయొచ్చో కూడా ఒక ఐడియా వస్తుంది బావా. నా మాట విని ఈసారి కూడా గ్రద్దరాజుకు మన పొలంలో పండించిన రైస్ మొత్తాన్ని ఇచ్చేద్దాం పిచ్చుక. కొంతలోనైనా మన అప్పు తీరుతుంది కదా. అప్పు తీరడం అనేది మనకే మంచిది కదా. మన పొలంలో ఏడాదికి రెండు పంటలు పండుతాయి. మూడేళ్లుగా ఆరు పంటలను పండించి అప్పు తీరుతుందని గ్రద్దరాజుకి అప్పగించాం. ఇంకా మన అప్పు గ్రద్దరాజు దగ్గర తీరలేదా బావా? తీరలేదని గ్రద్దరాజు గారు చెబుతున్నారు కదా పిచ్చుక. గ్రద్దరాజు గారు అబద్ధం చెప్పరు కదా. గ్రద్దరాజు ఎప్పుడూ పుణ్యమే చేస్తారు, నిజమే చెబుతారు. ఆ విషయం ఈ అడవిలో ప్రతి ఒక్కరికి తెలుసు, నీకు తప్ప. నాకు గ్రద్దరాజు మనల్ని మోసం చేస్తుందనే విషయం ఎప్పటినుంచో అర్థమైంది. కానీ అది నేను చెప్తే నువ్వే కాదు బావా, మరే ఇతర పక్షి కూడా నమ్మలేదు. నమ్మరని కూడా అర్థమైంది. అందుకే బావా నేను రైస్తో వ్యాపారం చేయాలనుకున్నాను. అందుకే ఇన్ని సంచుల రైస్ని ఇంట్లో ఉంచమని చెప్పాను అని కాకి పిచ్చుక దంపతులు మాట్లాడుకుంటూ ఉండగా కొంగ వచ్చింది. ఆ కొంగ ఆ గ్రద్దరాజుకి పెద్ద పాలేరన్నమాట. గ్రద్దరాజు చెప్పింది చేయడం, పెట్టింది తినడం, ఇచ్చింది తీసుకుని ఇంటికి వెళ్ళి తన భార్య పిల్లలను పోషించుకోవడం, ఇదే కొంగకు తెలిసిన జీవితం. కాకి, గ్రద్దరాజు గారిని నేను తీసుకురమ్మని చెప్పారు. నేను కూడా వస్తాను. నా భర్తని మోసం చేసి అప్పు కింద తీసుకుంటున్న పంట గురించి అడుగుతాను. పెద్దవాళ్ళతో మనకెందుకు చెప్పు పిచ్చుక, నేను వెళ్ళి మాట్లాడొస్తాను. మీ వల్ల అయ్యేలా లేదు, నేను కూడా వస్తాను, పదండి. మీరిద్దరు వచ్చినా ఒకరొచ్చినా గ్రద్దరాజు దగ్గర మాట్లాడేది ఉండదు. చెప్పింది వినాలా, చేయమన్నది చెయ్యాలా, ఈ రెండే అక్కడుంటాయి. అది కూడా చూస్తాను, పదండి అని చెప్పి తన భర్త కాకిని తీసుకొని కొంగతో కలిసి గ్రద్దరాజు ఇంటికి వచ్చింది.
గ్రద్దరాజు కాకి పిచ్చుక దంపతుల్ని చూసి సంతోషపడుతూ, ఏరా కాకి, ఎప్పుడు నువ్వు మాత్రమే వచ్చేది, ఈసారి నీ భార్యను కూడా తీసుకొచ్చావు, ఏంటి సంగతే? నా బావనడిగితే ఆయనేం చెప్తాడు రాజుగారు, నన్ను అడగండి, నేనొచ్చిన విషయం ఏమిటో నేను చెప్తాను కదా. సరే చెప్పు, నువ్వెందుకొచ్చావు? మేము పంట కోసం చేసిన అప్పు ఎంత రాజుగారు అని భార్య పిచ్చుక అడగగానే గ్రద్దరాజుకి కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, నన్ను నువ్వు లెక్కలు అడుగుతున్నావా? అంటే నేను మోసం చేస్తున్నానని నన్ను అవమానిస్తున్నావులే. ఎరా కాకి, నీ భార్య అలా నన్ను లెక్కల గురించి అడుగుతుంటే చెప్పవేరా? అయ్యా, అది ఏ వడ్డీ ప్రకారంగా మా దగ్గర నుంచి తమరిచ్చిన అప్పు వసూలు చేసుకుంటున్నారో తెలుసుకోవడంలో తప్పులేదు కదా రాజుగారు. అయితే చెప్తా విను అని చేసిన అప్పు గురించి మొత్తం చెప్పాడు. ఇంకా అంత ఉందా? అవును, ఎలాగో పంట పండింది కదా, ఆ పంటను తీసుకొచ్చి నాకు అప్పగిస్తే బాగుంటుంది. అప్పుడు నేను జాలి తలిచి మిమ్మల్ని వదిలిపెడతాను. ఏరా కాకి, నువ్వేం మాట్లాడడం లేదు, మొత్తం నీ భార్యనే మాట్లాడుతోంది. ఇక నీ పరిస్థితి ఐస్ క్రీం బండికున్న గంట మాత్రమే అర్థమైంది. చూడండి గ్రద్దరాజు గారు, మీకిప్పుడు మేం పంట ఇవ్వడం లేదు. మరొక విషయం ఏంటంటే మీ అప్పు తీర్చడానికి మరింత సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి మాటలు నా దగ్గర పని చేయవు. నేను ఏ విధమైన సమయం ఇవ్వలేను. వెంటనే నా దగ్గర తీసుకున్న అప్పు మొత్తం కట్టేయండి, లేదంటే ఎక్కడికి వెళ్ళలేరు, ఇక్కడే ఉంటారు. నా మాట విని సమయం ఇస్తే అవసరం ఉన్నప్పుడు అప్పు ఇచ్చారన్న కృతజ్ఞతతో మీ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తాను. లేదంటే అధిక వడ్డీ తీసుకుంటున్నారని బెదిరిస్తున్నారని పోలీసులకు చెప్తాను. అప్పుడేం జరుగుతుందో ఆలోచించుకోండి అని భార్య పిచ్చుక చెప్పగానే గ్రద్దరాజు కంగు తిన్నాడు. క్షణం ఆలోచించి, సరే పిచ్చుక, ఎంత టైం కావాలి అని అడగ్గానే భార్య పిచ్చుక తనకు కావలసిన సమయం గురించి చెప్పింది. సరే, అప్పటి వరకు మొత్తం ఇస్తానని, లేదంటే నేను తీసుకునే ఏ నిర్ణయానికైనా సిద్ధంగా ఉంటానని ఒక కాగితం ముక్క మీద రాసి సంతకం పెట్టివ్వు అని చెప్పగానే భార్య పిచ్చుక సంతకం పెట్టి పేపర్ను గ్రద్దరాజు మీదకు విసిరేసి అక్కడి నుంచి భర్త కాకిని తీసుకుని తన ఇంటికి వస్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. భార్య పిచ్చుక మంచి సెంటర్ చూసి సాంబార్ రైస్ చేసి అమ్మడం మొదలు పెడుతుంది. అది చూసి భర్త కాకి సంతోషపడుతుంది. మొదటి రోజున కొంచెం తక్కువ డబ్బు వస్తుంది, మరొక రోజున కొంచెం ఎక్కువ డబ్బు వస్తుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ పిచ్చుక మొదలుపెట్టిన సాంబార్ రైస్ వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. డబ్బులు కూడా వస్తుంటాయి. గ్రద్దరాజు అప్పు తీర్చేసి సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. భార్యాభర్తలైన కాకి పిచ్చుక చలికాలం వచ్చిందని ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందా అని ఇంట్లో గొడవ పడుతున్నట్లుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. భర్త కాకి కొంచెం కోపంగా, చూడవే, నేను నీ భర్తని, నేను చెప్పినట్టుగా మొక్కజొన్నలు కాల్చమ్మితే బాగుంటుంది. చలికాలం కదా, వేడివేడిగా తింటారు, మన వ్యాపారం కూడా బాగా సాగుతుంది, మనకు డబ్బులు కూడా బాగా వస్తాయి.
మనం మొక్కజొన్నల వ్యాపారం వర్షాకాలంలో చేశామని అప్పటినుంచి మొత్తుకుంటున్నాను కదా, చెవులకెక్కడం లేదా నేను చెప్పేది? వర్షాకాలంలో అమ్మితే చలికాలంలో అమ్మకూడదనేది ఎక్కడైనా ఉందా? నాతో వితండవాదం చేయకండి. నేను వేడివేడి కట్లెట్ చేసి అమ్ముదామని నిర్ణయించుకున్నాను. అదే వ్యాపారం చేస్తాను. అందుకు నేను ఒప్పుకోకపోతే? ఎందుకు ఒప్పుకోరు చెప్పండి? ఎందుకంటే కట్లెట్ వ్యాపారం సరిగ్గా నడవదు కాబట్టి. మరి మొక్కజొన్నల వ్యాపారం సరిగ్గా నడుస్తుందని గ్యారంటీ ఇస్తారా? వ్యాపారంలో గ్యారంటీ అనేది ఉండదు పిచ్చుక. నేనే కాదు, ఏ భర్త తన భార్యకి గ్యారంటీ ఇవ్వడే. పరాయి భర్తల గురించి మనకెందుకు చెప్పండి? నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి చాలు. చలికాలంలో మొక్కజొన్న వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుందని తమరు గ్యారంటీ ఇవ్వగలరా? నన్ను గ్యారంటీ అడుగుతున్నావు కదా పిచ్చుక, నేను కూడా నిన్ను ఈ చలికాలంలో నువ్వు పెట్టే కట్లెట్ వ్యాపారం బాగా నడుస్తూ మనకు లాభాలను తీసుకొచ్చి పెడుతుందని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? ఈ మాట కోసమే కదా నేను అప్పటినుంచి చూస్తున్నది. ఇస్తాను. ఏమిటి, గ్యారంటీ ఇస్తావా? బ్రహ్మాండంగా ఇస్తానండి. నోటి మాటతో చెప్పడం కాదు పిచ్చుక, లాస్ అయితే నువ్వు నా నుంచి విడిపోవాల్సి వస్తుంది. బాగా ఆలోచించుకో అని భర్తకాకి చెప్పగానే భార్య పిచ్చుక క్షణంపాటు మౌనంగా ఉంది. పిచ్చుక, నీ మౌనం వెనుక నీ ఓటమి కనబడుతోంది. అందుకే ఈ కట్లెట్ వ్యాపారం కాకుండా మొక్కజొన్నల వ్యాపారం చేద్దాం, సరేనా? సరికాదండి, నేను గ్యారంటీ ఇస్తాను. మీరు పెట్టిన కండిషన్కి కూడా ఒప్పుకుంటున్నాను. విడాకులనే మాట నన్ను మానసికంగా దెబ్బతీయడానికన్నారని నాకు అర్థమైంది. సరే, ఏదేమైనా నేనందుకు ఒప్పుకుంటున్నాను అని భార్య పిచ్చుక గట్టిగా చెప్పడంతో భర్త కాకి ఈగో దెబ్బతింది. ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోతుంది. కొంగ ఇంట్లో ఉన్న పావురం అది జరిగింది. భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే వినడానికి నీకు కొంచెం కూడా బుద్ధి లేదు పావురమ్మా. అక్కడ విన్నది కాకుండా నా దగ్గరికి వచ్చి చెబుతున్నావు చూడు, అందుకు కూడా బుద్ధి లేదు. చెబుతున్న నాకు బుద్ధి లేదు, మరి వింటున్న నీకుందా? నేను వాళ్ళ గురించి చెప్తున్నప్పుడు వద్దని చెప్పలేదు, కానీ ఇప్పుడేమో బుద్ధి లేదా అని మాట్లాడుతోంది. సరేలే, నేను నా ఇంటికి వెళ్తున్నాను మరి. అది కాదే పావురమ్మా, నీకు నువ్వుగా నా ఇంటికొచ్చావు, కాకి పిచ్చుక దంపతులు ముచ్చట్లంటూ మొదలుపెట్టావు. నాన్ స్టాప్గా చెప్తూనే ఉన్నావు, కానీ నాకు మాట్లాడే అవకాశం ఎక్కడిచ్చావు చెప్పు? నేనప్పటికీ మధ్య మధ్యలో చెప్పాలని ప్రయత్నం చేస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా పారుతున్న సెలయేర్లా గాలాగాలా చెబుతూనే ఉన్నావు. సారీనే అని పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక చెట్టు మీద వాలిన కాకి కనపడింది. కాకి దగ్గరకొచ్చింది. పావురాన్ని చూసి కొంచెం కోపంగా, నా దగ్గర నుంచి వెళ్ళిపో పావురమా, నేను అస్సలే కోపంగా ఉన్నాను. సరే కాకి, నీ కోపం తగ్గిన తర్వాత ఇంటికి రా అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భార్య పిచ్చుక కట్లెట్ చేసి అమ్మడానికి కావలసిన తోపుడు బండిని, స్టవ్ని, ఇతర సరుకుల్ని పెట్టుకుంది.
ఇంతలో చీకటి పడింది. తన మొదటి కట్లెట్ను భర్తకి తినిపించాలని తన కోసం చేసింది. భార్య పిచ్చుక గుమ్మం దగ్గర నిలబడి భర్త కాకి కోసం చూస్తుండగా భర్త కాకి పళ్ళు తీసుకుని ఇంటికొచ్చాడు. నీ కోపం కరేపాకు, నీ ప్రేమ అరిటాకు. రండి, నేను చేసిన మొదటి కట్లెట్ ముందుగా మీకే పెడతాను. విజయం సాధించాలని నన్ను దీవించండి. నేనొక మాట చెప్పనా పిచ్చుక? ఎప్పుడైతే కొత్తగా వెరైటీ ఎవరు చేయని కట్లెట్ వ్యాపారం నువ్వు చేస్తానని చెప్పావో అప్పుడే నువ్వు సగం గెలిచావు. ఇక మిగతా సగం కూడా వ్యాపారం చేస్తూ గెలుస్తావు. అయినా నీకు విడాకులు ఇచ్చి నేనెలా బతుకుతానే? నీ మనసు గురించి నాకు తెలీదా చెప్పండి అని చెప్పి భర్త కాకిని తీసుకుని మంచం దగ్గరకొచ్చింది. ఇక్కడే ఉండండి అని చెప్పి భార్య పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భర్త కాకి సంతోషపడుతుండగా భార్య పిచ్చుక వేడివేడి కట్లెట్ తీసుకొచ్చి తినిపించింది. భర్త కాకికి చాలా బాగా నచ్చింది. మెచ్చుకున్నాడు. నువ్వు పూర్తిగా గెలిచావు పిచ్చుక, చాలా అంటే చాలా బాగుంది. ఇంత రుచికరమైన కట్లెట్ను నేను ఇంతవరకు తినలేదు. ఒకసారి నీ దగ్గర నీ కట్లెట్ టేస్ట్ చేశారంటే రోజు తినడానికి వస్తారు. చాలండి సంబరం, మీకు నచ్చింది కదా, అది చాలు నాకు అని భార్యాభర్తలు కాకి పిచ్చుక ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజున భార్య పిచ్చుక భర్త కాకి కలిసి కట్లెట్ వ్యాపారం చేయడానికి అనుకూలమైన చోటు కోసం వెతికాయి. పిచ్చుక, ఇక్కడ బాగుంటుంది అని చెప్పి ఒకచోట చిన్న పాక వేసుకున్నాయి. ఇప్పుడు ఎంత మంచు పడినా ఏం కాదు, నువ్వు హాయిగా నీ కట్లెట్ వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పగానే భార్య పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఆ రోజు చీకటి పడుతుందనగా పిచ్చుక తోపుడు బండిని తీసుకొని పాక దగ్గరకు వచ్చింది. పిచ్చుక వేడివేడి కట్లెట్ అనే బోర్డు కూడా పెట్టుకుంది. పిచ్చుక కట్లెట్ వ్యాపారం చేస్తుందని తెలుసుకుని పడుతున్న మంచులో వేడి వేడిగా తినొచ్చని పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ వచ్చాయి. పిచ్చుక అన్నింటినీ చూసి అన్నింటికీ వేడివేడి కట్లెట్ చేసి ఇచ్చింది. అన్నీ సంతోషంగా తింటూ ఉంటాయి. పావురమా, ఎలా ఉంది కట్లెట్? సూపర్ పిచ్చుక, నిజం చెప్తున్నాను, ఇలాంటి కట్లెట్ నేను ఇంతవరకు తినలేదు. చాలా రుచిగా చేశావు. అవును పిచ్చుక, చాలా అంటే చాలా రుచిగా చేశావు. నువ్వు ఈ రోజు నుంచి నేను ఇక్కడికి వచ్చిన రాకపోయినా కాకితో నాకు వేడివేడిగా ఒక ప్లేట్ కట్లెట్ని ఇంటికి పంపించు అని చెప్పగానే పిచ్చుక సంతోషపడింది. అన్ని పక్షులు తిన్నాయి. ఎంత పిచ్చుక? ప్లేట్ కట్లెట్ యాభై రూపాయలు అని చెప్పగానే అన్ని పక్షులు డబ్బులు తీసి ఇచ్చాయి. కొంగ మాత్రం ఐదు వందలు ఇచ్చింది. ఈ డబ్బులు పది రోజులకు సరిపోతాయి, కాకితో పంపించు పిచ్చుక అని వెళ్ళిపోతాయి. అలా చలికాలంలో పిచ్చుక మొదలుపెట్టిన వేడి వేడి కట్లెట్ వ్యాపారం సక్సెస్ అయింది. కాకి పిచ్చుక సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.